Welcome to Syera Media. Medak జిల్లాలో అయితే వర్షం దంచి కొడుతుంది. చూసుకున్నట్లయితే మెదక్ జిల్లాలో అన్ని గ్రామాల్లో కూడా వరద బీభత్సం అయితే సృష్టిస్తుందని చెప్పాలి. ఇళ్లలోకైతే వరద నీరు రావడంతో జనమైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేగోడు మండలంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే బీభత్సం అయితే సృష్టిస్తుందని చెప్పాలి. కొండాపూర్ చెరువు ఏదైతే ఉందో అది పొంగి పొర్లుతుంది. అదే విధంగా జగిర్యాల కొండాపూర్ మధ్య రాకపోకలు అయితే నిలిచిపోయాయి. మనకి చూసుకున్నట్లయితే ఆ స్కూల్లో కూడా వర్ష నీరు రావడం, వరద నీరు రావడం వల్ల విద్యార్థులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా స్కూల్లో కూడా వరద నీరు అనేది వచ్చేసింది. సో విద్యార్థులు బయటికి రావడానికి కానీ స్కూల్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్పాలి. అదేవిధంగా మనకి ఈ వరద నీరుకి పంట పొలాల్లో వరద నీరైతే చేరడం వల్ల రైతులైతే మేము తీవ్రంగా నష్టపోయామని చెప్పేసి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మర్పల్లి గ్రామం వద్ద పొంగి పొరలుతున్న మంబోజీపల్లి చెరువు, ఈ చెరువు పొంగి పొరలటంతో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు గ్రామస్తులు. మర్పల్లి ప్రధాన రహదారిపై నుంచి ప్రవహిస్తున్న చెరువు నీరు అనమాట. సో వరద నీరుకి వంతెన కూడా పూర్తిగా మునిగిపోయి పైనుంచి పై వరకు కూడా వాటర్ అయితే వస్తుంది. ఈ వర్షానికైతే మెదక్ జిల్లా అంతా కూడా అతలాకుతలం అవుతుందనే చెప్పాలి. ఇంత వర్షం వస్తుంది కాబట్టి వరద నీరు చేరడంతో ఇళ్లలో కూడా వరద నీరు వస్తుంది. అదేవిధంగా స్కూల్స్ కి కూడా మనకి స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. మనం పంట పొలాల్లోకి వరి పత్తి పొలాల్లోకి వరద నీరు రావడం వల్ల రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు పడి మేము నష్టపోయామని చెప్పేసి అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వర్షం అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.